హాయ్, ఇదైతే కాకినాడ దర్గా గుంటూరు. ఇక్కడ దయ్యాల్ని అట్లాంటివి వదిలిస్తారంటారు, కానీ అట్లా ఏం కాదు. అంటే ఉంటారు, అంటే దయ్యాల్ని వదిలించడానికి. బట్ అందరూ దయ్యాల గురించి అంటే నాకు దయ్యం పట్టి నేను వెళ్ళలేదు. కామన్గా మనకే తెలియకుండా నెగిటివ్ పవర్స్ మన చుట్టూ ఉంటాయి. అది మనకి మన దగ్గరికి ఉన్నప్పుడు మనకి మనశ్శాంతి అన్నది ఉండదు. సో మనశ్శాంతి లేనప్పుడు మనం దర్గాకి కానీ, గుడికి కానీ, చర్చికి కానీ వెళ్తే చాలా వరకు నెగిటివ్ పవర్స్ తగ్గుతాయి. సో దానికోసం వెళ్తామన్నమాట. యాక్చువల్గా ఇంతకు ముందు అంటే చాలా మంది ఉండేవాళ్ళు, ఇప్పుడు వచ్చేటప్పటికి కొంచెం తగ్గారు. సో మీరందరూ అదే మీ వాళ్ళందరూ తాళి కట్టించుకుంటారు, మేము ఇలా తాయెత్తులు కట్టించుకుంటాం చేతికి. సో ఇది ట్రెండ్ అన్నమాట. ఏంటో అటువైపు ఏమో రుద్రాక్ష, ఇటువైపు ఏమో తాయెత్తు. ఎనీవే, యాక్చువల్గా నేను చెప్పాలనుకున్నది ఏంటంటే, మోస్ట్ పవర్ఫుల్ నెగిటివ్ పవర్స్కి, అంటే ఇవన్నీ నెగిటివ్ ఎనర్జీ అంటారు కదా, దానికి ఈ దర్గా ఒకటి చాలా మోస్ట్ ఫేమస్ అయిన దర్గా. సో ఇక్కడ వాళ్ళు డైరెక్ట్గానే రాసేసి ఉంటారు, మీరు బయట ఎవరితోనూ చేయించుకోకండి, మోసపోకండి అని చెప్పేసి.
బకెట్ లాన్ మాయా, బకెట్ కాలే.
సో ఇది దర్గా యొక్క విశిష్టత. బాగుంటుంది. అంటే దర్గా మెయింటెనెన్స్లు ఉండవు దర్గాలకి, బట్ మంచిగా అనిపిస్తుంది. ఒకసారి విజిట్ చేయండి. Thank you.